Welcome to Venki Penworks. 1969 జై తెలంగాణఉద్యమం, దీన్నే మనం తొలిదశ తెలంగాణఉద్యమం అని కూడా అంటాము. మనం గత వీడియోల్లో దాదాపు ఒక 20 to 23 వరకు వీడియోలు అయితే మనం తొలిదశ తెలంగాణఉద్యమం గురించి చేసుకున్నాము. మీరు అవన్నీ కూడా చూస్తే మీకు తొలిదశ తెలంగాణఉద్యమం మీద మంచి ఐడియా అనేది వస్తుంది. మీరు నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనము ఇక చివరికి వచ్చేసినాము తొలిదశ తెలంగాణఉద్యమం గురించి చెప్పుకోవడంలో. 1969 ఉద్యమం విఫలం కావడానికి కారణాలు అని చెప్పుకుంటే ఎందుకు విఫలమైంది? మనము దీనికి ముందు విఫలం కావడానికి కారణాలు చెప్పుకునే ముందు అసలు ఉద్యమం మరొకసారి ఉద్యమం ప్రారంభం కావడానికి కారణాలు కూడా ఒకసారి చూద్దాం. ఎందుకు ఉద్యమం స్టార్ట్ అయింది 69 ఉద్యమం అంటే పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘనలు, ఉస్మానియా యూనివర్సిటీలో ఫీజుల పెంపు వ్యతిరేక ఉద్యమాలు, ఉస్మానియా యూనివర్సిటీ వీసీ డిఎస్ రెడ్డి వివాదం, మర్రి చెన్నారెడ్డి రాజకీయ వివాదం, కాసు బ్రహ్మానందరెడ్డి దురుసుతనం, ఖమ్మం జిల్లాలో జరిగిన కొన్ని సంఘటనలు, కొలిశెట్టి రామదాసు ఉద్యమ స్ఫూర్తి, కేఆర్ ఆమోస్ ఆధ్వర్యంలో ఉద్యోగుల ఆందోళన. ఇవి ప్రధానమైన 8 కారణాలతో 1969 జై తెలంగాణఉద్యమం అయితే ప్రారంభమైందని మనం గత వీడియోలో చెప్పుకున్నాము. ఇక మరి ఉద్యమం అంతా జరిగింది, మరి ఎందుకు విఫలమైంది? విఫలం కావడానికి ప్రధానమైన కారణాలు అయితే ఒక 14 కారణాలుగా విభజించుకోవచ్చు. ఒక్కొక్క కారణం చూస్తే ఈ ఉద్యమం మొదట రక్షణల కోసం ఏర్పడింది. అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు రక్షణలు ఏర్పాటు చేయాలని రక్షణల కోసం పోరాడింది. దీనిలో మొదట ఎవరు వచ్చిండ్రు? విద్యార్థులు. రవీంద్రనాథ్ విద్యార్థితోటే ఈ ఉద్యమం ప్రారంభమైంది. సో మొదట పాల్గొన్నది ఎవరు? విద్యార్థులు. తర్వాత ఉద్యోగులు, చివరకు రాజకీయ నాయకులు కూడా చేరిండ్రు. రాజకీయ నాయకుల చేరికతో ఇక ఉద్యమం అనేది చాలా ఉవ్వెత్తున ఎగిసింది. అంతే ఎంత బలంగా ఉద్యమం సాగిందో అంతే స్పీడ్తో వీరి వల్లనే ఉద్యమం అణిచివేయబడింది అని కూడా చెప్పవచ్చును. అంటే విఫలం కావడానికి ఇదొక ప్రధాన కారణం. ఇక రెండోది, ఈ ఉద్యమంలో పార్టీలు ఎవరికి వారే పోరాడిండ్రు. పార్టీలు ఏ పార్టీకి అంటే సెల్ఫ్గా పార్టీ పెట్టుకొని ఎవరికి వాళ్ళే పోరాడిండ్రు తప్ప పార్టీల్లో ఒక యూనిటీ అని లేకుండా పోయింది. యూనిటీ లేకపోవడం వలన, పార్టీల వారీగా ఉండడం వలన కూడా అక్కడ అనైక్యతతోటి ఈ ఉద్యమం విఫలం కావడానికి ప్రధానమైన రెండవ కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మూడోది, సామాన్య ప్రజలకు, గ్రామాలకు చేరుకోలేదు. ఎందుకు అంటే విద్యావంతులు మాత్రమే ఇందులో, మేధావులు మాత్రమే పాల్గొన్నారు. మేధావులు, విద్యావంతులు ఎక్కడ పట్టణాలకు మాత్రమే పరిమితమయ్యిండ్రు. సో పట్టణాలకు మాత్రమే పరిమితం కావడం వలన ఇది సామాన్య ప్రజలకు కానీ గ్రామాలకు కానీ చేరుకోలేదు. అందుకే మనము గత వీడియోలో చెప్పుకున్నాము, ఎలక్షన్స్ టీపీఎస్ పార్టీ సాధారణ ఎన్నికల్లో, లోకల్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవలేదు అని. ఎందుకు అంటే అది గ్రామాలకు చేరుకోలేదు కాబట్టి ఈ ఉద్యమం అనేది. ఇక నాలుగవ ప్రధాన కారణం, ఈ ఉద్యమంలో 24 మంది ఎమ్మెల్యేలు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. 69 ఉద్యమంలో 24 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. మొత్తం ఎంతమంది? 76 మంది ఎమ్మెల్యేలో 52 మంది మాత్రం కాసు బ్రహ్మానందరెడ్డి పక్షానే ఉన్నారు. అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి. ఆ ముఖ్యమంత్రి తరపున 52 ఉంటే ఒక ఉద్యమంలో పాల్గొన్నది కేవలం 24 మంది మాత్రమే. ఇక ఈ ఉద్యమం హింసాత్మకంగా కొనసాగింది. అంటే కాల్పులు, మరణాలు చాలా అంటే చాలా హింసాత్మకంగా సాగింది. మనం దీని మీద అంటే ఇది ఎంత హింసాత్మకంగా కొనసాగిందో దీని మీద ఒక చిన్న వీడియో కూడా మనం నెక్స్ట్ వీడియోలో చేసుకుందాము. ఇక ఈ ఉద్యమం ముఖ్యమంత్రి వ్యతిరేకంగా సాగించారే తప్ప కేంద్ర ప్రభుత్వ కోణంలో ఆలోచించలేదు. అప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి. తన దురుసుతనం, తన పొగరుతనం మీద వ్యతిరేకంగా బయటికి వచ్చి ముఖ్య ఎమ్మెల్యేలు కానీ విద్యార్థులు కానీ పోరాడిండ్రు. అతన్ని గద్దె దింపడానికే మెయిన్గా పోరాడిండ్రు తప్ప అసలు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి కేంద్ర ప్రభుత్వం నుండి మనము తెలంగాణ వాదాన్ని ఆలోచింప చేయాలనే కోణంలో మాత్రం ఆలోచించలేదు. సో అందుకే ఇది ఫెయిల్యూర్ కావడానికి ఇదొక ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చును. ఇక ఈ ఉద్యమ కాలంలోనే రాష్ట్రపతి ఎన్నిక రావడము, పాకిస్తాన్లో యుద్ధ మేఘాలు కమ్ముకోవడము, రాష్ట్రపతి ఎన్నికలు, పాకిస్తాన్ 1971 యుద్ధ మేఘాలు అదే టైంలో రావడం కూడా, ఇదంతా కూడా అప్పుడు ఈ సంఘటన వల్లనే టీపీఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం, చెన్నారెడ్డి జరగడం, ఇదంతా కూడా ఈ కోణంలో జరిగింది కాబట్టి ఇది ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అంటే ఇది ఒక డీమెరిట్. రాష్ట్రపతి ఎన్నికలు అనేవి పాకిస్తాన్తో యుద్ధ మేఘాలు కమ్ముకోవడం కూడా మనకి ఒక నెగిటివ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కుతంత్రాల వల్ల కూడా విఫలమైంది. ఎందుకు? ఇందిరాగాంధీ తన సెంట్రల్లో తన ప్రధానమంత్రి పదవికి, తన పదవికే ముప్పు వాటిల్లుతుంది అని ఆంధ్రప్రదేశ్ నుండి, అంటే ఎక్కువ తెలంగాణ ప్రాంతం కంటే కూడా ఆంధ్ర స్థానాల నుండి మనము గెలుచుకోవాలి, ఇక్కడ పోగొట్టుకోవద్దు, పట్టు పోగొట్టుకోవద్దు అనే ఉద్దేశంతో తన పదవిని కాపాడుకోవడం కోసం కాసు బ్రహ్మానందరెడ్డితో కుతంత్రాలు పన్నడం వలన ఇక్కడ మనకి నెగిటివ్గా మనం అయిపోవడం, మన తరపున పోటీ చేసే పార్టీ కాంగ్రెస్లో విలీనం చేయడం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇక మీడియా పాత్ర కూడా ముఖ్యమైనది. మీడియా పాత్ర కేవలం ఆంధ్రాకే సపోర్ట్ చేసింది. అదేవిధంగా తెలంగాణ మీద రావాల్సినంత సాహిత్యం కూడా రాలేదు. ఇక మహిళలు, ముస్లింలు కూడా దూరంగా ఉన్నారు ఈ ఉద్యమానికి. మహిళలు, ముస్లింలు ఉద్యమానికి పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా లేకుండా పోయినరు. ఒక ఉద్యమం సాగిస్తున్నారంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉండాలి, చేసేటోళ్ళు ఉండాలి. కానీ అక్కడ పెట్టుబడిదారులు మన దగ్గర లేకపోవడం వలన ఈ ఉద్యమం అయితే చాలా వెనుకడుగేసింది. ఇంకా కంపారిటివ్గా చెప్పుకుంటే సీమాంధ్రుల్లో ఐక్యత అంటే వాళ్ళు ఎంత గొడవ పెట్టుకున్నా మళ్ళీ చివరికి వచ్చేసరికి మనం కోర్టు కేసులలో కూడా చూసుకుంటున్నాం, మనం గత వీడియోలలో చర్చించుకున్నాము. ఉద్యోగులంతా కూడా ఏకం కావడం, రాజకీయ నాయకులంతా కూడా ఏకం కావడము, అంటే వారిలో ఉన్న ఐక్యత కూడా మన ఉద్యమాన్ని బలహీనపరిచింది. ఈ ఉద్యమ కాలంలో ముఖ్యంగా ప్రధానమైనది ఏంటిదంటే ఈ ఉద్యమాన్ని నడిపించిన 300 మంది కూడా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయ్యారు. పీడీ యాక్ట్ అంటే ఏంది? దాదాపు 60 డేస్ వరకు కూడా బెయిల్ రాకపోవడం. ప్రధానమైన వ్యక్తులందరూ కూడా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ కావడం అనేది, అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైలుకు తరలించడం, ఇదంతా కూడా మొదటి దెబ్బగా చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఈ 14 కారణాలు కూడా 1969 జై తెలంగాణ ఉద్యమం విఫలం కావడానికి ప్రధానమైన కారణాలని చెప్పవచ్చు. ఈ ఉద్యమం విఫలం కావడానికి ప్రధానమైన కారణాలను దృష్టిలో పెట్టుకొని మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని కొనసాగించిండ్రు. మరి వీటి ఫలితాలు ఏంటిదో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.